ఈ ఉదయకాలపు సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చుచున్నా భయము లేక నెమ్మదిగా నుండును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఉపదేశం అనగా దేవుని మాటలు, దేవుని వాక్యము. ఎవరైతే దేవుని వాక్యం పట్ల ఆసక్తి చూపిస్తారో, ఎవరైతే దేవుని వాక్యం పట్ల శ్రద్ధ నిలుపుతారో, దేవుని యొక్క వాక్యమును సాత్వికముతో అంగీకరించి విన్న వాక్యమును హృదయములో భద్రపరుచుకుని వాక్యానుసారంగా ఎవరైతే ప్రవర్తిస్తారో, బ్రతుకుతారో, దేవుని కట్టడములను ఆయన శాసనములను గౌరవించి ఈ లోకంలో వాక్యపు వెలుగులో ఎవరైతే నడుస్తారో అటువంటి వారితో ప్రభు ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు. వారు సురక్షితంగా నివసిస్తారు. దేవునికి స్తోత్రం. కీడు వస్తున్నా, అనేక ప్రతికూల పరిస్థితులు వస్తున్నా, అనారోగ్య పరిస్థితులు వస్తున్నా, అనేక పోరాటాలు వస్తున్నా, అనేక ఉపద్రవములు నీ మీదకు వస్తున్నా, నీ నిందల్లో నీ బలహీనతలు నీ మీదకు వస్తున్నా, దేవునికి స్తోత్రం. వాక్యపు వెలుగులో నడుస్తున్నా కాబట్టి ఆ వాక్యమై ఉన్న దేవుడు అనగా కృపా సత్య సంపూర్ణుడైన యేసు క్రీస్తు ప్రభులు వారు మన హృదయంలో నివసిస్తున్నాడు కాబట్టి ఎప్పటికప్పుడు నిన్ను బలపరుస్తాడు, ఎప్పటికప్పుడు నిన్ను ధైర్యపరుస్తాడు. నీ శ్రమల్లో, నీ బలహీనతల్లో, నీ ప్రతికూలతలో నా దేవుడు నీకు ఊరటనిస్తాడు, విజయాన్ని దయచేస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అంత శక్తి కలిగిన వాక్యాన్ని మనం హృదయంలో భద్రపరచుకుని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యము తేటగా మాట్లాడుతుంది. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు రాలిపోవును, మన దేవుని వాక్యము నిరంతరము నిలుచును. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం నిరంతరము నిలిచి ఉంటుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఆకాశము భూమి గతించినా సరే నా మాటలు ఎన్నటికీ గతించవని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి వాక్యాన్ని మనం అంగీకరిద్దాం, వాక్యానుసారంగా బ్రతుకుదాం. ఇంకా చూద్దాం, కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన, నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై మూడవ వచనం. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలిగజేసినవి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారంగా బ్రతుకుతున్న వారు.